సార్, మా బంధువు అయిన ఈ అబ్బాయి నిన్న ఇంట్లో నుంచి సాయంకాలం అలిగి వెళ్ళిపోయిండు 5 గంటలకి. మేము ఎమ్మటే నందిగాం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. సాయంత్రం 6, 7 కల్లా ఇచ్చాము. తర్వాత నందిగామ పట్టణ పోలీసు వాళ్ళు అందరూ అలర్ట్ అయ్యి ఒక టీం కింద ఏర్పడి మా బంధువు అయిన అబ్బాయిని వీళ్ళ తొందరగా అలర్ట్ చేసి మన విజయవాడలో పట్టుకుని తీసుకొచ్చారు. ఇలా నందిగామ పోలీసులు సకాలంగా స్పందించి మాకు త్వరగా మా అబ్బాయిని అందించినందుకు కృతజ్ఞతలు చెబుతున్నానండి.
नमस्कार, मेरा बेटा कल घर से निकल गया था, भाग गया था। मैंने नंदीगांव पुलिस स्टेशन पर कंप्लेन किया, वो लोग पूरा टीम लेके विजयवाड़ा गया था। विजयवाड़ा से बेटा ढूंढ के लाके मेरे को दिया। मैं नंदीगांव पुलिस वाला को अच्छा नमस्कार करता हूँ, अच्छा आदमी है वो लोग।
నేను ఇంట్లో నుంచి నిన్న సాయంకాలం 5ంటికి 6ంటికి పారిపోయాను. మా ఊరికి వెళ్ళిపోదామని, మా డాడీ వాళ్ళు నేను ఊరికి వెళ్ళిపోదామని బయటికి వెళ్ళాను.
కంగారు పడి.
అప్పుడు అదే టైంకి నేను విజయవాడ వెళ్తే ఆ టైంకి దియాకి ఏం అర్థం కాలేదు. అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చారు, నందిగామ పోలీస్ స్టేషన్ వాళ్ళు. వాళ్ళు పట్టుకొని మా డాడీ అను మా మమ్మీ వాళ్ళకి అప్పచెప్పారు. Thanks.